VIT AP, as a part of VIT Group of Institutions, inherits 37 years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the VIT Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and PhD programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the VIT AP.
దుగ్గిరాల శ్రీ సద్గురు శుభ వేదికలో ఏప్రిల్ 25 నుంచి 40 రోజుల పాటు విద్యార్థులకు నిర్వహిస్తున్న శిక్షణ కార్యక్రమాలు ముగిశాయి. జాగృత భారత ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు పసుపులేటి గణేష్ యాదవ్, శ్రీ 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 విమలానంద స్వామి సంయుక్త ఆధ్వర్యంలో 40 రోజుల పాటు విద్యార్థులకి వేదిక వద్ద భగవద్గీత పారాయణం, హనుమాన్ చాలీసా, యోగా వంటి కార్యక్రమాలు నిర్వహించారు. 75 మంది విద్యార్థులు హాజరై ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు నేర్చుకునేవారు. మంగళవారంతో ముగియటంతో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి ఎండి అబ్దుల్ రెహమాన్ హాజరయ్యారు.
ప్యాకెట్లు ఇవన్నీ ఎంకరేజ్ చేయకుండా పిల్లల్ని పప్పు ఉండలు ఇట్లాంటివి తినేటట్టు ఎంకరేజ్ చేయాలి మనం. పప్పు ఇంతకుముందు మీరు చిన్నప్పుడు మీ పేరెంట్స్ ఏవైతే మీకు వండి పెట్టేవాళ్ళో అవన్నీ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తింటారు. లేకుండా తినరా నువ్వు చెయ్యాలా వద్దా అని అడిగితే చెయ్యరు, తినరు. పిల్లలు ఎలా ఉంటారంటే అసలు అందరూ ఇప్పుడు పిల్లలు తిడుతున్నారు, పిల్లల సమస్య కాదు. పిల్లలు ఫోన్ పట్టుకొని ఎందుకు కూర్చుంటున్నారు? పేరెంట్స్ టైం ఇవ్వట్లేదు కాబట్టి కూర్చుంటున్నారు. ముందు పేరెంట్స్ పిల్లలకి టైం ఇవ్వాలి ఫస్ట్. పిల్లలకి ఏమున్నది, ఆడుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి. ఎవరు దొరకట్లేదు, ఎవరి పనులు వాళ్ళు బిజీ ఉంటున్నారు, వాళ్ళకి ఇంకో పిల్లలు ఉండట్లేదు. ఇంతకుముందు అయితే ఇంటికి నలుగురు పిల్లలు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఒకరు ఇద్దరు ఉంటున్నారు. ఆ ఒకరు ఇద్దరు పిల్లలు ఒకరు.
అనేక చోట్ల అనేక విధాలుగా ఇప్పుడు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నారు. పిల్లలకి పెద్దలకి ఉపయోగించే గవర్నమెంట్ చేస్తుంది. కనుక వాళ్ళ ఊరికే కట్టల్లో పెట్టకుండా ఆ ప్రోగ్రాం ఎట్లా అయింది ఏమిటి అని మీరు ఆలోచించి మీ పిల్లల్ని పంపించండి, వాళ్ళు వచ్చి నేర్చుకుంటారు. మీరందరూ కూడా ఈ కార్యక్రమాలకి అందులో పక్క ఊళ్ళ నుంచి వస్తున్నారు, చాలా విశేషం. ఊళ్ళో వాళ్ళు రావడం ఏంటంటే పక్క.
వారికి కూడా చిన్న చిరు సత్కారం. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కప్పిన శాలువా, ఆ స్వామివారి కప్పి నా చేతికి ఇచ్చారు, అది వీరికి కప్పారు.
కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. నకాంక్షే విజయం కృష్ణ న చ రాజ్యం సుఖాని చ కిం నో రాజైన గోవింద కిం వో జీవితేన వా. క్లైబ్యం మాస్మగం పార్థ నైతద్వైపపద్యతే శుభ్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత మామకాః పాండవాచ.
Hello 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 hello, it's okay, it's okay.
Sorry sir, చూడలేదు.
Business లో బాగా డెవలప్ అయ్యావు, డబ్బులు బాగా సంపాదిస్తున్నావు. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నావు?
అపార్ట్మెంట్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను సార్. పక్కా vastu, quality construction, strong management, 24 hours water supply, పైగా టైంకి డెలివరీ ఇవ్వాలి.
అర్థమైంది, నీకు ఎలాంటి ఫ్లాట్ కావాలో నాకు అర్థమైంది. మన ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అద్భుతమైన అపార్ట్మెంట్స్ కడుతున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనేట్, తెనాలి రోడ్ లోనేమో కేవీ రెసిడెన్సీ. వెళ్ళి మోడల్ ఫ్లాట్ చూసుకో, బ్రహ్మాండమైన ఫ్లాట్ కొను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్పాడని కాదు, ఒకసారి అపార్ట్మెంట్ వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనుక్కో.